ఏసీ గారు ఇప్పుడు ఎలక్ట్రిసిటీకి సంబంధించిన మనకందరికీ తెలుసు ఇప్పుడు ఆదోని మంత్రాలయం ఆలూరుకు సంబంధించిన ప్రాంతాలకి రావాల్సి వస్తే కరెంటు టూ ట్వంటీ కేవీ సబ్స్టేషన్ లేకపోవడం వల్ల కర్నూలు నుంచి ఆ వస్తుంది దానివల్ల విపరీతమైన ఫ్లక్చుయేషన్స్ వల్ల ఆ ప్రాంతాల్లో అంతా కూడా నేను చెప్పినటువంటి ఆదోనైనా మంత్రాలయమైనా ఆలూరైనా సరే ఎమిగునూరుకు కూడా విపరీతమైన ఫ్లక్చుయేషన్స్తో మోటార్లు కాలిపోతా ఉన్నాయి ప్రజలు కూడా ఇబ్బంది పడతా ఉన్న వాస్త మీకు వాస్తవం తెలుసు దానికి సంబంధించి బనవాసిలో ఆల్రెడీ స్థలం కేటాయించినారు లేదా శాంక్షన్ కూడా చేసినారు అది పనులు ఎప్పుడు మొదలవుతున్నాయి అనే విషయాన్ని మిమ్మల్ని అడుగుతున్నాం సార్ కాబట్టి మంత్ ఎండింగ్ కాంట్రాక్ట్ బయల్ చేయకూడదు సార్ కవర్ చేయడానికి అయితే అది వన్ ఇయర్ ఇయర్ వన్ ఇయర్ పడుతుంది సార్ నెక్స్ట్ ప్రాబ్లం ఉంటుంది సార్ రెండో విషయం ఇప్పటికి కూడా జిల్లాలో ఎనిమిది వేల కనెక్షన్లు వ్యవసాయ సెట్లకు సంబంధించిన కనెక్షన్లు పెండింగ్ లో ఉన్నమాట వాస్తవమా వల్ల కానీ లేదా వర్క్ సరిగా యాక్టింగ్ వర్క్ సరిగా జరగకపోవడం వల్ల విద్యుత్ కారణం అంటే మామూలుగా షాప్ కొట్టడం వల్ల కొంతమంది చనిపోయినారు వివిధ నియోజకవర్గాల్లో కొంతమంది చనిపోయారు ఆధునిలో కూడా ఇద్దరు చనిపోయినారు అవి ఎమ్మెల్సీ కేసులుగా ప్రూవ్ అయినాయి కూడా కరెంట్

కేసులు ఉన్నప్పుడు తొందరగా రియాక్ట్ అవ్వాల్సిందిగా కోర్టు ఉంటాయి చూస్తున్నాం